అయ్యప్ప స్వామి హరిహరసుతుడు, ధర్మశాస్త, మణికంఠుడు అని కూడా పిలిపించుకునే ఆ స్వామి ఛైత్రమాసం ఉత్తర నక్షత్రం నాడు జన్మిస్తారు. ఈయన జన్మించిన ఆ ఘడియని పైంకుని ఉత్తరం అని కూడా పిలుస్తారు.
నీవే నాకు దిక్కు కదా అయ్యప్ప. మందర కుసుమార్చితాయ మహాబలాయ మహోత్సాయ మహాపాప వినాశాయ మణికంఠ.
ఈ సందర్భంగా బొల్లారం శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానం వారు స్వామి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకలలో భాగంగా దాదాపు నూట ఎనిమిది మందికి పైగా మహిళా భక్తులు అయ్యప్ప సహస్రనామావళి వెయ్యి సార్లు అయ్యప్ప మంత్రం పఠించడంతో పాటు ప్రత్యేకంగా కలశాభిషేకం, కలశ పూజలు కూడా నిర్వహించారు.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణు ఘోష స్మరణ చేసి శరణు వేడగా స్వామి అభయమిచ్చు.
ഹൺഡ്രഡ് പെർസെന്റ് നമുക്ക് മനഃശാന്തി വേണോ? ഭഗവാനെ എപ്പോഴും ഭജിക്കും. മനഃശാന്തി നിർത്തുക. പിന്നെ ഒരാളുടെ ഈ ഹാളിൻ്റെ ഉള്ളിൽ വർത്തമാനം കേൾക്കാനേ വേണ്ട, വെറും മന്ത്രോച്ചാരണ അല്ലാണ്ട്.
నీ రూపం ఆ తేజం నయనానందం స్వామి వర్ణనాతీతం. తొలగునంట పాపములే నిన్ను చూడగా, నీ కొండ చేరగా. మందర కుసుమార్చితాయ మహాబలాయ మహోత్సాయ మహాపాప వినాశాయ మణికంఠ కవినామదీపాయ కస్తూరి తిలకాయ కరుణా సముద్రాయ అయ్యప్ప. నిన్ను కొలువగా ఇక పుణ్య ఫలము కలుగునంట పూజ చేయగా, నీ పూజ చేయగా. శరణమయ్యప్ప స్వామి శరణమయ్య.
ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మరియు ఆలయ ధర్మకర్తలు మాట్లాడుతూ స్వామిని కొలిచేవాడికి ఆయన ఎప్పుడు వెన్నంటే ఉంటాడు అంటూ కొనియాడారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా స్వామి జన్మదిన వేడుకలు నిర్విఘ్నంగా సాగినందుకు వారు స్వామికి భక్తితో నీరాజనం అర్పించారు.
शबरीमला में भी उत्सवम, ब्रह्मोत्सवम आज आठ आठ प्रोसेशन सब चल रहे हैं। और हमारा मंदिर का फिफ्टी ईयर सेलिब्रेशन है, सबसे पुराना मंदिर है आंध्र प्रदेश तेलंगाना में सबसे पुराना मंदिर है हमारा श्री अय्यप्पा देवस्थानम बोलारम। फिफ्टी ईयर सेलिब्रेशन चल रहा है। और अय्यप्पा बर्थडे, अय्यप्पा जन्मदिन आज हम ये पूरा स्पेशल पूजा के साथ, और पूजा होने के बाद दोपहर अन्नदानम, अन्न प्रसादम डिवोटीज को दे रहे, इवनिंग पुष्पाभिषेकम सब पूजा के साथ पूरा।
తరిమినా కన్నీరే ముంచిన నీవే నాకు దిక్కు కదా అయ్యప్ప.
టెంపుల్ బొల్లారం మీ అందరికీ తెలుసు, అది యాభై సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. దీంట్లో ప్రతి నెల ఏదో ఒక ఒకేషన్లో మనం పూజలు తయారు చేస్తున్నాం. ఒక పూజ తర్వాత ఒక పూజ చేసుకుని ఈ గుడికి కొద్దిగా ఈ సంవత్సరం చాలా గ్రాండ్గా చేయాలని కోరుకున్నాం. దాని ప్రకారం.
కస్తూరి తిలకాయ కరుణా సముద్రాయ.
నమస్కారం. ఈరోజు మా స్వామి అయ్యప్ప గారి పుట్టిన తిథి పైంగుని ఉత్తరం అంటాము. ఈరోజు బొలారం అయ్యప్ప దేవస్థానంలో మా కమిటీ తరపు నుండి అందరూ కలిసి మేము ఈరోజు స్పెషల్గా చాలా స్పెషల్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఈరోజు సహస్ర కలశము, ఇంకా స్పెషల్ కలశ అభిషేకము, కలశ పూజ, అది కాక అయ్యప్ప మంత్రం. అయ్యప్ప మంత్రం మీరు చూసారు లోపల నూట ఎనిమిది లేడీస్ ఆడవాళ్ళు కూర్చొని వెయ్యి సారి ఈ జపం చేస్తారు. అయ్యప్ప జపం ఉంటుంది, అది మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాలు ప్రతి వాళ్ళకి బుక్ ఇచ్చాము.
స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణు ఘోష స్మరణ చేసి శరణు వేడగా స్వామి అభయమిచ్చు విజయముఖై విజయలక్ష్మిగా శ్రీ విష్ణుమూర్తిగా. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. నీ రూపం తేజం నయనానందం స్వామి వర్ణనాతీతం. తొలగునంట పాపములే నిన్ను చూడగా నీ కొండ చేరగా.